అలా ఈరోజు సోనియా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. ఏంటి అసలు ఎలిమినేషన్ పైన మీ అభిప్రాయం? ఫెయిరా అన్ఫెయిరా?
ఫెయిరే, ఎందుకంటే బాహుబలిలో దేవసేనో లేకపోతే పెద్దమ్మ గారు ఉంది ఇద్దరికి అమ్మ రమకృష్ణ గారు, ఆ టైప్లో ఫీల్ అవుతుంది మరి. అవసరం అంతా నీ ఆట వల్ల, నీ లీడర్షిప్ వల్ల. నీకు ఆడ లీడర్ ఒకడు ఉన్నాడు, ఆడ నిఖిల్ అనే వాడు ఒకడు ఉన్నాడు. ఆడు ఉండంగా కూడా నువ్వు వాళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తున్నావు, ఒక బాడీ గార్డ్స్ లాగా ప్రిపేర్ చేసుకున్న వాళ్ళని నా మాట వినాలా అన్నంత, నాదే శాసనం అన్నంత రేంజ్లో ప్రవర్తిస్తాను. అది లోపట నీకు ప్లస్ అవుతుందేమో, ఎదుటి టీము నీకు భయపడుతుందేమో, అరే ఆమె వల్ల మనం డల్ అయిపోతున్నాము, వాళ్ళిద్దరిని కంట్రోల్ చేసేసి వాళ్ళకి ప్రతి గేమ్ వాళ్ళు గెలిచేటట్టు చేసేస్తున్నానని ఎదుటి టీం భయపడితే భయపడచ్చు. కానీ సేమ్ టైం అదే టైంలో వాళ్ళకి ధైర్యం వచ్చిందనుకో, మీ ముగ్గురు నలుగురు ఉన్నారు పరిస్థితి, మీ పరిస్థితి ఏంది? కానీ ఇది ఆడ లోపల ఉన్న ఐదారుగురు నీకు ఆపోజిట్గా ఉంటే లోపల లక్షల మంది, కోట్ల మంది, బయట కోట్ల మంది ఉన్నారు, వాళ్ళు మొత్తం ఆపోజిట్గా నీకు ఓటేస్తున్నారు. వేరే వాళ్ళకి ఓటింగ్ చేసి నీకు ఓటింగ్ లేకుతున్నారు, బయటకు పంపించేస్తున్నారు. నువ్వు నిఖిల్ని ఎంత కంట్రోల్ చేస్తున్నావు, పృథ్వీని కంట్రోల్ చేస్తున్నావు, వాళ్ళిద్దరు వాడేసుకునే విధానం చాలా దారుణం అంటే దారుణంగా ఉంది. నువ్వు మాట అంటావు, వాళ్ళు వాడేసుకుంటున్నారంటున్నావు, ఫీల్ అవుతావు, తప్పుగా మాట్లాడుతున్నాను.
కానీ అసలు అసలు నిఖిలే సోనియా మాట్లాడకపోతే వెళ్ళి బతిలాడుతున్నాడు.
బట్ అవసరం అది నిఖిల్ కూడా బొక్కైంది. ఆడి వాడు ఎదుటి వాళ్ళ మాట వినటం వల్ల ఆయనంతటా ఆయనే వాళ్ళని రిక్వెస్ట్ చేయటము, అరే బుజ్జి తినరా, తిన్నవా లేదా, ఇంత అవసరమా? ఒక గేమ్ లాగా ఆడండి, హౌస్ లాగా అనుకున్నప్పుడు హౌస్ లాగా అందరు కలిసి ఉండండి. నీ టీంలోకి వెళ్ళేమో సన్నగా బక్కగుండి ఆట రాను అని తీసేస్తావు, ఆపోజిట్ టీంలో స్టాండర్డ్గా ఉండేసరికి అప్పుడు టీం గుర్తొస్తాయి నీకు. అంటే నా టీమే గెలవాలి, హౌస్ గెలవాలి, కానీ నా టీమే గెలవాలి. వాడు నబీల్ అఫ్రిది గట్టిగా ఉన్నాడు, వాడిని తీసి బయట తీసిన. ఈ రోజు నబీల్ అఫ్రిది ఎక్కడ ఉన్నాడు, నువ్వు ఎక్కడున్నావు? నిన్న కిరీటాలు పెట్టిరుగా, అప్పుడు నిఖిల్ పరిస్థితి ఏమైంది, నబీల్ అఫ్రిది పరిస్థితి ఏమైంది? సో నా ఫస్ట్ అయింది, నీ సెకండ్ అయిపోయింది, లాస్ట్ అయిపోయింది. చూసిన అక్షరాల్లో కూడా మొదటి అక్షరాలు ఎలా వస్తాయి, నా ఫస్ట్ అయిపోయింది, నీ లాస్ట్కి అయిపోయింది. నీ పరిస్థితి ఎలా ఉంది నిఖిల్? నబీల్ అక్కడికి వెళ్ళి ఆడ కూర్చున్నాడు. సో వాడు ఆట ఆట పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, వాడు సంచాలకుగా పర్ఫెక్ట్గా ఉన్నాడు. చీఫ్గా కనుక ఫ్యూచర్లో వస్తే ఒక లీడర్గా మెయింటైన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా నబీల్ కప్పెత్తుకెళ్ళిపోతాడు.
మొన్న నామినేషన్స్ లో ఇదే సోనియా నబీల్ని పెళ్లి సంచాలక్.
ఫెయిల్డ్ సంచాలక అన్నది వానికి హ్యూమన్ బీయింగే లేదన్నది. ఈరోజు నిన్న శనివారంలో ప్రతి ఒక్కడు వాడు చాలా మంచి వ్యక్తి, మంచి మనసున్న వ్యక్తి, వాడు లీడర్గా పనికి వస్తాడని చెప్పి అందరూ మెచ్చుకున్నారు. లాస్ట్కి Nagarjuna గారు కూడా మెచ్చుకున్నారు. సో ఎంత కరెక్ట్గా ఆడుతున్నారు చూడండి. కొంతమంది బక్కసన్న నాకు కొడుకులు ఉంటారు, నీకు మా సోనియాక ఉండాలి, మా సోనియాకని కావాలని బయటికి దోసేస్తారు అని అంటారు.
అన్యాయంగా దోశారు,
పీకలు కోసి బయట పడేస్తారు.
అన్యాయంగా.
ఏమన్యాయం రా, ఏమన్యాయం రా, ఏమన్యాయం రా.
నా ఖర్జూర పండు కొట్టేశాడు,
సో సోనియా వల్ల నిఖిల్ గారి పరిస్థితి ఏంది ఈరోజు? పాపం నేనైతే ఫస్ట్ నిఖిల్ గెలుస్తాడు, టాప్ దాకా వస్తాడు అనుకున్నా. సోనియా మాటలు ఏంది సంకనాయకి, వాడు బతుకు సంకనాయకి,
ఎందుకు గెలవాలన్నా సోనియా అన్నా, నేను సోనియా పెద్ద ఫ్యాన్ అన్నా.
వాడు బతుకు సంకనాయకి.
అన్నా సోనియా బయటికి రాకూడదన్నా.
నా ఖర్జూర పండు కొట్టేశావు నువ్వు.
అన్నా సోనియా,
ఇటువంటి చిల్లరగాల వల్ల ఇంకా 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 అలా లోపలే ఉండా, బయటకు వచ్చి మళ్ళీ పోతుంది అంటలే, బయటకు వచ్చి మళ్ళీ పోతుంటే ఆల్రెడీ పుల్లు కలిపిన పులిహోర ఎక్కువైపోయింది, తిని బయటకు వచ్చేసి మళ్ళీ అందరికీ పంచి పెట్టేసి లోపలికి వెళ్ళి మళ్ళీ పుల్లలు పెడుతుంది.
సోనియా రాకూడదు, సోనియా రావద్దు, లోపల
ఇగో ఎప్పటికైనా ఒక ఎదురు దొక్కేద్దామని చూస్తే వాళ్ళు మిమ్మల్ని దొక్కేస్తారు. సోనియమ్మ జాగ్రత్తగా ఉండు. నిఖిల్ పరిస్థితి ఆగమైపోయింది, నబీల్ వెళ్ళి టాప్లో కూర్చున్నాడు, వాడిని దొక్కేద్దామని చూసినావు, హ్యూమన్ బీయింగ్ లేదు, నీవు ఒక మనిషిగా పనికి రావన్నావు. ఈరోజు నబీల్ టాప్లో ఉన్నాడు. సో నబీల్ దొక్కాలని చూస్తే అందరు అడుగున అంటే అడగంటి పోయి కిందికి Nagarjuna గారి చేత అవసరమైతే గేట్లు ఓపెన్ చేస్తారు. మన నవీన్ గేట్లు ఓపెన్ చేశాడు చూసారా, అట్లా గేట్ ఓపెన్ చేసి నిన్ను కూడా బయటికి పంపించేశారు. అఫ్ కోర్స్ అందరి ఓటింగ్ వల్ల నువ్వు బయటకు వచ్చేసినావు. ఇంకో మైనస్ పాయింట్ ఏంటంటే నువ్వు ఆ లీడర్షిప్ మెయింటైన్ చేయడం వల్ల బయట లేడీస్ కూడా నీ మీద కావాలని వీడియో చేస్తారు, సోనియా పోవాలి, సోనియా పోవాలి, సోనియా పోవాలని చెప్పి. సోనియా టాటా బాయ్ బాయ్. నువ్వు ఉన్న నెక్స్ట్ మళ్ళీ 4 వారాల తర్వాత ఆర్జీవి గారి రిఫరెన్స్ వల్ల రికమెండేషన్ ద్వారా మళ్ళీ పోతావట అని తెలిసింది. పోయినా మళ్ళీ 4 వారాలు బయటకు వెళ్తావు, అది క్లియర్. ఆర్జీ ఎంత రికమెండ్ చేసినా రిఫరెన్స్ చేసినా Nagarjuna గారిని ఆర్జీవి గారు నా దేవుడు అని మొక్కున్నా ఒక 4 వారాలు ఉంచడం, అంతకు మించి ఏమి ఉండదు. సోనియక్క tata bye bye see you, ఇదే పరిస్థితి.
ఈ 4 వారాల్లో సోనియా ఆట ఎట్లా అనిపించింది?
ఏం లేదు, ఏం కనపడలేదు, వాళ్ళని కంట్రోల్ చేసేదే కనపడదు నాకైతే.
ఎందుకు మొన్న నత్తల ఒక గేమ్ ఆడింది.
అక్వ క్యాబేజీ అదొక్కటి తప్ప ఏ ఆడను అసలు నాకు. ఆమెది కోడిగుడ్ల కాడ కప్పొద్దు అన్నారు, కప్పేసింది, మైనస్ అయిపోయాను. నెక్స్ట్ నువ్వు ఎంతసేపు నువ్వే కరెక్ట్ అనుకుంటున్నావు, ఆపోజిట్ టీం వాళ్ళు ఏం చెప్పినా అది కరెక్ట్, నీ పర్ఫెక్షన్ నీ పర్ఫెక్షన్ అని అంటున్నావు. అంటే నువ్వు చెప్పేది కరెక్ట్గా.